ప్రజాపాలన దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు గౌరవ డాక్టర్ వాకిటి శ్రీహరి, గౌరవ జిల్లా కలెక్టర్ గారు పుష్పగుచ్చాల చేత గౌరవ కలెక్టర్ గారి నేతృత్వంలో మంత్రి గారికి ఘన స్వాగతం తెలియజేస్తా ఉన్నారు.
నమస్కారం అమ్మా. నమస్తే తల్లి. Thank you అమ్మా. Thank you తల్లి.
गार्ड कंधे शस्त्र! गार्ड बाजू शस्त्र! श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
ధన్యవాదాలు సార్ అందరినీ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు, జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృతపరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
చేసేదేమీ లేక అప్పటి నిజాం 1947 సెప్టెంబర్ 17న భారత యూనియన్లో చేరుతానని ప్రకటించారు. నేడు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం మన సొంతం కావడానికి ఎంతో మంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ రాష్ట్రం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజా ప్రభుత్వం ప్రజలకిచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచి అమలు చేయడం ప్రారంభించింది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే ప్రజా పాలనకు అంకురార్పణ చేసి డిసెంబర్ 28, 2023 నుండి జనవరి 6, 2024 వరకు ప్రభుత్వ హామీల అమలులో జిల్లాలోని అన్ని గ్రామాల్లో, వార్డుల్లో సభలు ఏర్పాటు చేసి లబ్ధిదారుల నుండి ప్రజాపాలన కార్యక్రమంలో జిల్లాలో 1,70,482 దరఖాస్తులు స్వీకరించాం. వచ్చిన దరఖాస్తులన్నింటినీ పరిశీలించి వివిధ పథకాల అర్హులైన వారికి గుర్తించి అందజేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ 9 డిసెంబర్ 2023 నుండి ఆర్టీసీ